హాయ్ అండి అందరికీ. మనకు తొందరగా ఈ వంటలు బెండకాయ వంకాయ అండి. నేను ఇలా ఈజీగా తయారు చేసుకున్న వంకాయ ఫ్రై అండి. పచ్చికారం వేసి బాగా మంచిగా చేసినండి, చాలా బాగుంటుంది. ఇదేమో బెండకాయ పులుసు అండి. ఇది కూడా పచ్చికారం వేసిన. బెండకాయ పులుసు అనగానే ఎండికారం వేస్తారు, నేను మాత్రం పచ్చికారం వేసినండి. వేడి వేడి రైస్లా చాలా బాగుంటుంది. అది పొడుగు వంకాయలండి, మధ్యలో కట్ చేసుకొని ఫ్రై లాగా చేసిన చాలా బాగుంటుంది. బెండకాయ పులుసు ఎలా తయారు చేయాలో ఫస్ట్ అది చూపిస్తా. బెండకాయని బాగా కడుక్కొని ఇట్లా రెండు భాగాలు కొంచెం పొడుగా చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాండి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. గిన్నె వేడయ్యాక ఒక రెండు స్పూన్లు వేడయ్యాక నూనె, జీలకర్ర వేసుకోవాలండి. అందులో నేను మాత్రం ఆవాలు కూడా ఏం వేస్తలేను, ఓన్లీ జీలకర్ర వేస్తున్నా ఒక రెండు స్పూన్లు. అది కూడా వేడయ్యాక ఉల్లిగడ్డ వేసుకోవాలండి. కరివేపాకు, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నది అందులో వేసుకోవాలి. అది వేడయ్యాక పసుపు వేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలండి ఉల్లిగడ్డ, కరివేపాకు. కొద్దిసేపు మగ్గనిచ్చాక బెండకాయలు వేసుకోవాలి. మనం పొడువుగా కట్ చేసుకున్న బెండకాయలు అందులో వేసుకోవాలండి. ఒకసారి బాగా కలపాలి. కలిపినాక మూత పెట్టేయాలండి. సన్న మంట మీద ఆ బెండకాయలు ఉడకనివ్వాలి. ఈలోపు మనం మిక్సీ పడతాము. పచ్చిమిర్చి అంటే మన కారం బట్టండి, కొంతమంది ఎక్కువ కారం తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, కొత్తిమీర, నేను కొత్తిమీర వేస్తున్నాండి. ఎల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసి అది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయిందండి. బెండకాయ ఉడికిందో లేదో చూసుకోవాలి. సగం ఉడికేసిందండి బెండకాయ. బెండకాయ ఉడికిన తర్వాత మనం ఈ గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర అందులో వేసుకోవాలి. పూర్తిగా వేసుకున్నాక ఒకసారి మంచిగా కలిపి చూడండి, గ్రీన్ గ్రీన్గా ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఇది ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు ఉడకనిచ్చినాక మూత తీసి చూడండి, నూనె పైకి తేలింది, ఉడికినట్టే.
ఇప్పుడు మనం పులుసు పోసుకోవాలండి. అంటే చింతపండు నానబెట్టిన ఒకసారి బాగా కలిపి చింతపండుని వాటర్ ఒకటే పోయాలి. చింతపండుని తీసి మన పులుపుని బట్టండి, ఎక్కువ కర్రీస్ కావాలంటే ఎక్కువ నీళ్ళు పోసుకోవచ్చు. పోసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలపాలి. చాలా బాగుంటుందండి, గ్రీన్ గ్రీన్గా టేస్ట్గా చాలా బాగుంటుంది. మనకు కొంచెం పచ్చిమిర్చి ఆల్రెడీ ఉప్పు వేసినాం కాబట్టి కొంచెం వేసుకోవాలి ఉప్పు. ఒకసారి కలిపి అందులో కొన్ని వాటర్ పోయాలండి. అంటే మనం మిక్సీ పట్టిన పచ్చిమిర్చి ఉంటుంది కండి, అందులో కొన్ని నీళ్ళు పోసి అందులో పోయాలి. కొన్ని పోయాలండి వాటరు. ఒకసారి అటు ఇటు కలిపినాక ధనియాల పొడి, అది ధనియాల పొడి ఒక స్పూన్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టేయాలి. ఒక రెండు నిమిషాలు బాగా ఉడకనిస్తే చాలండి, చిక్కగా పడుతుంది. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. అందులో కొంచెం బెల్లం అన్నా చక్కెర అన్నా వేసుకోవాలి. నేను మాత్రం ఒక చిన్న స్పూన్ అంతా చక్కెర వేసుకుంటున్నా, ఎందుకంటే తీయ తీయగా బాగా పుల్లగా ఉండకుండా కొంచెం తీయ తీయ పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఇదైతే రెడీ అయిపోయినట్టే. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనిద్దాము. నేను ఈలోపు వంకాయకి ఫ్రై చేద్దామని వంకాయకి కట్ చేస్తున్నాండి. పొడుగు వంకాయలు ఇవి బాగా ఒకసారి ఫస్ట్ క ఫ్రెష్గా కడుక్కోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. ఒక గిన్నెలో ఉప్పు వేసుకొని నీళ్ళు పోసుకొని ఇట్లా నాలుగు భాగాలు కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేస్తే ఏంటంటే తొందరగా నల్లబడవు కాబట్టి ఉప్పు నీళ్ళు వేస్తున్నా. బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చిక్కగా ఉందో. లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసి అటు ఇటు కలిపి మూత పెట్టేయాలి. చాలా బాగుంటుందండి వేడి వేడి రైస్లో వంకాయ పులుసు అంటే. రెడీ అయినట్టే. మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వంకాయ ఫ్రై చేసుకుందామండి. ఇది పక్కన పెట్టేసి వంకాయకి ఒక ఎడల్పనాటి గిన్నె తీసుకున్నా. అది వేడయ్యాక అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోయాలి. అది వేడయ్యాక నీళ్ళంతా పోవాలండి, లేకపోతే మీద మొత్తం చిల్లుతుంది. పోయినాక మళ్ళీ అమాతం మూత పెట్టేయాలి, కలపద్దండి ఫస్టే, ఎందుకంటే నూనె పైకి చిల్లుతుంది. మళ్ళీ మూత తీసి ఒకసారి మంచిగా కలిపి అటు ఇటు కలిపి మూత పెట్టనీయాలి. సన్న మంట మీద ఉడకనియాలండి ఒక రెండు నిమిషాలు. ఈలోపు మిక్సీ జార్లో ఒక ఉల్లిగడ్డ నాలుగు భాగాలు ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పచ్చిమిర్చి అండి, అంటే మన కారం బట్టి పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కొత్తిమీర, అది అల్లం ఎల్లిపాయలు నూరిందండి, అందులో వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇది కచ్చపచ్చగా దంచుకోవాలండి, మెత్తగా కాకుండా కచ్చపచ్చగా నూరుకోవాలి. చూడండి వంకాయలు ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఊకే కలబెట్టకూడదండి, ఇరిగిపోతాయి వంకాయలు. చూడండి కచ్చపచ్చగా దంచి మిక్సీ జార్లో పట్టేసిన ఇదంతా అందులో వేసుకోవాలండి. మొత్తం వేసేసుకోవాలి. అందులో కొంచెం పసుపు వేసుకోవాలండి, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి నిదానంగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే వంకాయలు ఇరిగిపోతాయి. ఒకసారి బాగా కలిపినాక చూడండి మంచిగా కలిపి మూత పెట్టేయాలి. ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు పచ్చిమిర్చి మూత పెట్టేయాలండి. రెండు నిమిషాలు అయినాక మూత తీస్తే చూడండి ఎంత బాగుందో, ఆ నూనె పైకి తేలింది, ఉడికినట్టండి. అంటే వంకాయలు లేతగా ఉన్నాయండి, ఊకనే ఉడికిపోతాయి. చాలా బాగుందండి. స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసిన అది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. చూడండి వంకాయ ఫ్రై ఎంత చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లో పప్పుచారున్న, పచ్చిపులుసున్న, పెరుగున్న ఇలాంటి వంకాయ ఫ్రై చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. బెండకాయ పులుసు కూడా వేరే దాంట్లోకి తీసేసుకుందామండి, ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత చిక్కగా ఎంత భలే ఉంది అసలు. మనం కొంచెం చక్కెర వేసినాం కాబట్టి పులుపు అనేది ఉండదు, తక్కువ ఉంటుంది పులుపు. చాలా బాగుంటుందండి. చపాతీలకైనా వేడివేడి రైస్లోకైనా బెండకాయ వంకాయ చాలా బాగుంటుంది. అసలు చికెన్ మటన్ కూడా ఏది పనికిరాదండి, ఇలాంటి వంటలు చేసుకొని తృప్తిగా తినేయచ్చు. నాకైతే వంకాయ ఫస్ట్ ఇష్టం అండి, అందుకని ఫస్ట్ వంకాయ వేసుకొని తింటున్నా. బెండకాయ చాలా బాగుందండి. బెండకాయ పులుసు అంటే ఎండికారం వేస్తే అదో టేస్ట్ ఉంటుంది, పచ్చికారం వేస్తే అదో టేస్ట్ ఉంటుంది. అందుకని ఈరోజు నేను మొదటిసారి పచ్చికారం వేసిన, చాలా బాగుంటుందండి. వంకాయ కూడా అలా ముక్కలు ముక్కలు తింటుంటే అలా ఉట్టిగానే తినాలనిపించింది, అంత బాగున్నాయండి. మీరు కూడా చేసుకొని తినండి. నచ్చితే లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి.